Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. గేమ్ చేంజర్కి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఏమైనా లింక్ ఉందా? ఏపీ రాజకీయాలను టార్గెటెడ్గా ఏమైనా తీసారా? ఈ విషయాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దానికంటే ముందుగా గేమ్ చేంజర్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక గేమ్ చేంజర్ ఈ సినిమా రామ్ చరణ్కి ఓ విధంగా చెప్పాలి అంటే పాన్ ఇండియా పరంగా ఓ ప్రతిష్టాత్మక సినిమాగా పేర్కొనాలి. అట్లాగే శంకర్, ram charan కంటే కూడా శంకర్కి చాలా చాలా అవసరం ఈ సినిమా. ఎందుకంటే ఏదైతే భారతీయుడు టూ సినిమా అటర్ ఫ్లాప్ అయిందో, అంతకుముందు కూడా పెద్దగా సినిమాలు ఆయన ఆడింది లేదు. లాస్ట్గా ఏదైనా సినిమా ఆడింది అంటే శివాజీనే. దాని తర్వాత ఆయన సినిమాలు పెద్దగా ఎక్కడ కనిపించలే. మరి అటువంటి తరుణంలో శంకర్ పేరు కనుమరుగైపోతుంది. శంకర్ అంటే మామూలు వ్యవహారం కాదు కదా. ఆయన జెంటిల్ మ్యాన్ దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి సినిమా ఒక ఆణిముత్యమే, చాలా అద్భుతంగా తీయగలరు. మరి అటువంటి ఆయనకి ఏం జరిగిందో కానీ ఇటీవల పెద్దగా రాలేదు. కానీ గేమ్ చేంజర్ మాత్రం నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళు మాట్లాడారు. సరే, ఏ సినిమాకైనా సరే అట్లాగే చెప్తారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ మనం ఆ సినిమా ట్రైలర్ కనుక గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఖచ్చితంగా లింక్ ఉంటుంది అనేది అయితే మాత్రం అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఆ ట్రైలర్ను మీరు గమనిస్తే ఏదైతే రేషన్ బియ్యం సంబంధించిన గోడౌన్ లాగానే అక్కడ బియ్యం మూటలు కనపడుతున్నాయి. సో అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం ఏదైతే కాకినాడ పోర్టు కావచ్చు, ఇటీవల మచిలీపట్నంలో పేరు నాని గారి ఎపిసోడ్ కావచ్చు, ఇదంతా కూడా రేషన్ బియ్యం కుంభకోణంకి సంబంధించిన అంశం. సో pawan kalyan గారు దీనికి సంబంధించి ఏదైతే వారాహి యాత్ర సందర్భంగా అప్పుడు కాకినాడలో ఆయన చెప్పారు, ఇక్కడ బియ్యం ఏ విధంగా అక్రమంగా తరలిస్తున్నారు అది ఇది అని చెప్పేసి. సో ఒకవేళ ఆ కామెంట్స్ని ఉద్దేశించి ఏమైనా తీసుకున్నారా, లేకపోతే ఆల్రెడీ వీళ్ళు ఒక ఊహించుకుంటారు కదా సినిమా అన్న తర్వాత ఒక ఊహ, ఒక క్యారెక్టర్ కానీ అన్నీ కానీ కథ కానీ అది అది ఏదైతే ఊహించుకొని ఒక కథని సినిమాగా మలిచి వాళ్ళు ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నారో, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంతమంది కామెంట్స్ ఏంటంటే ఆయన ఎప్పుడో నాలుగేళ్ల క్రితం కథని సిద్ధం చేసుకున్నారు, కానీ ఆ ఇప్పుడు చూస్తే ఈ కాంటెంపరీ పాలిటిక్స్ అంటే ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలకి అద్దం పట్టేలాగా జరుగుతున్నాయని కూడా అలాగే ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ ఈ నాలుగేళ్లలో చాలా కీలకమైన మార్పులు చేర్పులు అన్నీ జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావచ్చు, అప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డారా, సంతోషపడ్డారా, ఏం జరిగింది, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఎపిసోడ్ కావచ్చు, లోకేష్ గారి ఎపిసోడ్ కావచ్చు, వీటన్నిటికంటే ప్రధానంగా pawan kalyan గారు.
ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారం. సో ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ఓటమి చవి చూసిన తర్వాత ఇక ఆ పార్టీ ఎదుగుతున్న తీరు, pawan kalyan గారు ప్రజల్లో కలిగించిన నమ్మకం, ఇదంతా కలిసి మరి మొన్న ఎన్నికల్లో ఆ విధమైన విజయాన్ని సొంతం చేసుకుంది. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా pawan kalyan గారి క్యారెక్టర్ ఏమైనా సరే ఆ సినిమాలో ఇనుమడింప చేశారా, ఆ పాత్ర ఉందా అంటే ఈ సినిమా ప్యూర్లీ పొలిటికల్ బేస్డే. గేమ్ ఛేంజర్ అనేది కంప్లీట్గా పొలిటికల్ బేస్డ్, అది వార్ బిట్వీన్ రాజకీయ నాయకుడు అండ్ ఐఏఎస్ ఆఫీసర్ అనేది ఒక ఒక లైన్లో కనపడుతుంది. సో ఇక్కడ ఆ హీరో క్యారెక్టరైజేషన్ ఐఏఎస్ ఉంది. సో ఇప్పుడు మరి ఆ విలన్ క్యారెక్టర్ ఏమో ఒక పొలిటీషియన్. అట్లాగే ఇక్కడ ram charan క్యారెక్టర్ ఏంటి, ఒక పాత్ర కాదు కదా, రెండు మూడు పాత్రలు ఉంది. సో ఈ విధంగా ఇక్కడ రాజకీయాలకి అద్దం పట్టేలాగా, ఈ అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అద్దం పట్టేలాగా అందులో క్యారెక్టర్లు ఏమైనా సరే ఉన్నాయా అంటే ఇప్పుడు వాళ్ళు మామూలుగా కథని సిద్ధం చేసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్లో వీళ్ళ పనితీరు వీళ్ళు ఎలా ఉంటారు అనేది ఆయన అప్పుడు ఊహించలేడు శంకర్ అనే వ్యక్తి. పైగా ఆ శంకర్ తెలుగు అతను కూడా కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అంత బలంగా తెలిసి ఉండటానికి, తెలుసుకోవాలంటే పెద్ద విషయం కాదు. కాకపోతే వాళ్ళు అనుకున్న క్యారెక్టరైజేషన్కి ఎగ్జాక్ట్గా యాప్ట్ అయ్యేలాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రతిబింబించేలాగా ఉన్నాయా? ఉంటే ఒకవేళ ఎవరిని టార్గెటెడ్గా చేసి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా టార్గెటెడ్గా ఉంటారా, లేదు ఇంకా ఎవరిని క్యారెక్టరైజేషన్ టార్గెటెడ్గా ఉంటుంది, లేదు ఇదంతా కూడా ట్రాషే, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఏమి సంబంధం ఉండదు, వాళ్ళు తీసుకున్న సినిమా పరంగానే ఉంటుంది తప్ప అని చెప్పేసానంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ మాట ప్రస్తుత రాజకీయాలకి మరి ప్రతిబింబించేలాగా ఉంటాయి అని చెప్పేసి ఎలా అంటారు? సో అక్కడే చాలా వరకు కూడా అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. పైగా ఆ ట్రైలర్లో చూస్తూ ఉంటే కొంత pawan kalyan గారి క్యారెక్టర్ కూడా, అంటే జనసేన పార్టీకి సంబంధించిన క్యారెక్టర్ కూడా ఏదైనా ఉంటుందేమో అని కూడా కొంత ఆసక్తికరంగా pawan kalyan గారి అభిమానులు కావచ్చు, సగటు ప్రేక్షకుడు కావచ్చు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సినిమాకి సంబంధించి ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో అంగరంగ వైభవంగా సిద్ధం చేస్తున్నారు సాయంత్రం ఫంక్షన్కి. సో ఆ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా డిప్యూటీ సీఎం మరియు చరణ్ బాబాయ్ అయినటువంటి pawan kalyan గారు వెళ్ళబోతున్నారు. సో ఇక దానికి మా మామూలుగా ఉండదు కదా, మామూలుగానే ప్రీ రిలీజ్ ఈవెంటు, అది కూడా మెగా ఫ్యామిలీ అంటేనే సో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక స్థలంకి వచ్చేసినట్టు ఉంటుంది. సో అంత క్రౌడ్ వస్తారనమాట. మామూలుగానే మెగా ఫ్యామిలీ అనగానే క్రౌడ్ ఎలా ఉంటారో వాళ్ళు క్రౌడ్ పుల్లర్స్, అది చిరంజీవి గారి దగ్గర నుంచి pawan kalyan గారు కావచ్చు, చరణ్ కావచ్చు, ఎవరు వెళ్ళినా విపరీతమైన క్రౌడ్ వస్తారు. సో ఆ విధంగా అంత క్రౌడ్ పుల్లర్స్. మరి ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎం అంటే ఇంకా అసలు ఇంకా తెలుసు కదా ఆయన హవా ఎట్లా ఉంటుందో. మామూలుగానే ఆయన కటౌట్ పెడితేనే విపరీతంగా జనాలు వెళ్ళి చూస్తారు. అట్లాంటిది అదే సినిమాలో ఉంటాయి కదా, ఆయనకి మా డైలాగ్ కూడా నిజ జీవితంలో ఇంప్లిమెంట్ అయ్యేలాగా రాస్తూ ఉంటారు. కంటెంట్ ఉన్నవాడికి కటౌట్ చాలన్నట్లుగా pawan kalyan గారిది గబ్బర్ సింగ్ సినిమాలు అనుకుంటా ఆ డైలాగ్ ఉంది. సో అట్లాగా ఇప్పుడు ఈ Game Changer సినిమాకి pawan kalyan గారి పాత్ర, ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన పాత్ర ఏమైనా అందులో ఉన్నదా? అట్లాగే ఈ రేషన్ బియ్యానికి సంబంధించిన వ్యవహారం, అవినీతి, అక్రమాలు, వీటన్నిటికి సంబంధించిన ఎపిసోడ్లు ఏమైనా సరే అందులో ఎనుమడింప చేశారా? ఇది చాలా కీలకంగా ఉంది. అంటే నాలుగేళ్ల క్రితం వాళ్ళు రాసుకున్నది ఇప్పుడు ఎట్లా వాస్తవంగా జరుగుతుంది? అఫ్కోర్స్ శంకర్ గారి చరిత్ర మనం కనుక ఒకసారి తీసుకుంటే సమాజంలో జరుగుతున్న పరిస్థితుల మీద మాత్రమే ఆయన తీస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఒకే ఒక్కడి సినిమా తీయండి, ఆ ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్ పాత్ర ఎలా ఉంటుంది? ప్రతి రాజకీయ నాయకుడు కూడా మాటలు చెప్పేసి ఈ విధంగా దోచేసుకుంటారు అని చెప్పేసి రఘువరన్ క్యారెక్టర్లో ఒక సీఎంగా ఆయన ఉన్నప్పుడు ఆయన ఒక జర్నలిస్ట్గా ఉండి అడిగిన ఒక ప్రశ్నకు ఒకరోజు సీఎంగా ఉంటావా అంటే ఒక సాధారణ వ్యక్తి ఎంత కడుపు మంటతో ఉంటాడు పరి పరిపాలన తీరు పట్ల, సో ఏ విధంగా చెయ్యొచ్చు అనేది వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనకు అవకాశం వస్తే ఎట్లా ఉంటుంది అనేది పాత్రల ద్వారా ఆ అర్జున్ క్యారెక్టర్ చూపించేసి బ్రహ్మాండంగా ఆ ఒక్కరోజు సీఎం పాత్ర క్రియేట్ చేసి ఆ ఒక్క రోజులో ఎన్ని చేయొచ్చు ఏంటి అనేది. అందులో కూడా మీరు గమనిస్తే ఆ సినిమా వచ్చిందే నైంటీస్, లేట్ నైంటీస్, అంటే బహుశా నైన్టీన్ నైంటీ ఎయిట్లో నైంటీ సెవెన్లో ఎప్పుడో వచ్చింది, నైంటీ ఎయిట్ నాకు తెలిసి ఆ సినిమా నైంటీ ఎయిట్లోనూ నైంటీ నైన్లోనూ వచ్చింది. అప్పుడు ఆ రేషన్ బియ్యానికి సంబంధించి కాటాలో ఉన్న తప్పులు కూడా ఆ సినిమాలోనూ చూపించాడు. సో రేషన్ బియ్యం పైన ఆయనకు అప్పుడే అవగాహన ఉంది. సో అందుగురించే ఈయన నాలుగేళ్ల క్రితమే ఆ యొక్క స్క్రిప్ట్ను రెడీ చేసుకున్నారంటే ఇప్పుడు ఇందులో ఆ ట్రైలర్లో చూపించిన ఆ బస్తాలు ఇప్పుడు వీళ్ళేదో రేషన్ కుంభకోణం బయట పెట్టారు కాబట్టి ఆ సినిమాలో పెట్టారు అని చెప్పేసి అనుకోవడానికి ఆస్కారం లేదు. సో ఒక అవగాహన ఆయనకు ఆల్రెడీ ఉంది, ఎక్కడైనా సరే ఈ విధంగా అవినీతి అక్రమాలు ఉంటాయని చెప్పి. సో ఇట్లా ఆ ఒకే ఒక్కటి సినిమా కనుక మీరు గమనిస్తే ఒక సామాన్యుడు ఎలా ఆలోచిస్తాడో, ఆయనకి ఏం కావాలి అనేదే పాత్రలో చూపించాడు అక్కడ. సో అదే సక్సెస్ ఫార్ములా. సో పొలిటికల్గా మంచి గ్రిప్ ఉన్న వ్యక్తిగా ఆయన చేస్తూ ఉన్నారు కాబట్టి సో ఇక్కడ ఈ గేమ్ చేంజర్లో కూడా పొలిటికల్గా మంచి గ్రిప్పుతోనే ఆయన తీసి ఉండొచ్చు. అది కూడా సహజమైన క్యారెక్టర్లో అని కూడా, అంటే న్యాచురల్గా ఉండే క్యారెక్టర్స్నే తీసుకొని ప్రజలు ఎలా భావిస్తూ ఉంటారు, నాయకుడు ఎలా ఉండాలి ఏంటి, వాళ్ళు అన్యాయం చేస్తే అవినీతి చేస్తే ఎట్లా ఉంటారు, అలాగే రాజకీయ నాయకులు ఐఏఎస్ అధికారుల పట్ల ఎట్లా ఉంటారు, వీళ్ళకి ఐదు సంవత్సరాలు ఇచ్చిన అధికారానికి మరి అంత ఉన్నత స్థాయిలో ఉన్నత చదువులు చదివిన ఐఏఎస్ అధికారుల పట్ల ఏ విధంగా మాట్లాడతారు, చాలా చులకనగా తేలిగ్గా. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే వేరు, మళ్ళీ ఇంకా చాలామంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఐఏఎస్లు అంటే లెక్క లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా ఏమైనా ఉంటుందా అంటే కొంతమంది ఇప్పుడు ఎలక్షన్స్లో గెలవడానికి అర్హత ఏమీ లేదు, మామూలుగా నిషాని వాళ్ళైనా సరే పోటీ చేసి గెలవచ్చు ప్రజలు ఆమోదం తెలిపితే. కానీ ఐఏఎస్ అలా కాదు కదా, మేధావితనం ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే ఒక ఐఏఎస్కి ఆయన ఎలిజిబుల్ అవుతాడు, క్వాలిఫై అవుతాడు, ఆ తర్వాత అచీవ్ అవుతాడు. సో అటువంటి క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ఎవడో ఓ నిశాని గాడి దగ్గర మేము వాడు చెప్పిన మాట వినాలా అనేది కూడా ఉంటుంది కదా. ఎందుకంటే వాళ్ళ రూల్స్ తెలియదు. అంటే నేను ఇక్కడ రాజకీయ నాయకులను తక్కువ చేయట్లా. ఒకవేళ రాజకీయాల్లో నాయకుడిగా ఎదగటానికి కూడా ఎటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా లేదు. ప్రజల ఆమోదం ఉంటే చాలు. ఆ ప్రజల ఆమోదం ఉండి చిత్తశుద్ధి ఉండాలి. గెలిచిన తర్వాత చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి లేకుండా రూల్స్కి విరుద్ధంగా ఇష్టానురీతిగా వ్యవహరించారనుకోండి, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం చూస్తే గత ప్రభుత్వ హయాంలో కలెక్టర్లు అందరూ కలెక్టర్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు బలైపోయారు. ఎందుకని? రూల్స్ పరంగా కాకుండా ఏ నేను చెప్పింది చేయని చెప్పేసి అంటే అప్పుడు బలైపోతారు. కానీ ఒక నికాసైన ఐఏఎస్ అధికారి ఎదురు తిరిగాడు అనుకోండి, రూల్స్కి విరుద్ధంగా నేను చేయను అని చెప్పేసి, అట్లాంటిది ఏమైనా ఉందేమో ఈ సినిమాలో అనేది మాత్రం కొంత ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్గా ఉంటాయి అని చెప్పేసి అనుకోవడానికి స్కోప్ ఉంది. సో ఇక్కడ అందుకనే ఈ రాజకీయాలపైన మంచి గ్రిప్ ఉన్న వ్యక్తిగా శంకర్ గారు తీస్తారు కాబట్టి ఈ సినిమా అట్లా ఉంటుందేమో. అట్లాగే మీరు భారతీయుడు కూడా తీసుకుంటే పార్ట్ టూ గారు ఫస్ట్ సమాజంలో లంచగొండితనం పెరిగిపోయింది, దానివల్ల చా సామాన్యులకి ఏ పనులు అవ్వట్లేదు ప్రభుత్వ కార్యాలయాలు అనేది కాన్సెప్ట్. సో ఆ కాన్సెప్ట్ కూడా ఎంత అద్భుతంగా తీయగలిగారు. సో అట్లా సమాజంలో జరుగుతున్న విషయాలనే బయట పెడతారు అవి, అది వెండి తెర మీద చూపిస్తూ మంచి ఎక్స్పర్ట్గా ఆయన చేస్తూ ఉంటారు. కాబట్టి మరి గేమ్ చేంజర్ను కూడా ఆ విధంగా చేయాలి, ఆడాలి, మంచిగా సినిమా బంపర్ హిట్ అవ్వాలని చెప్పేసి ఒక సగటు ప్రేక్షకుడిగా తెలుగువాడిగా కోరుకోవాలి. ఎందుకంటే ఆయన స్ట్రైట్గా తెలుగులో సినిమా తీయటం ఇదే first time. So of course pan India movie. So Telugu film industry అనేది అట్లా ప్రతి సినిమా కూడా సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్లు కొట్టేసి తెలుగు స్థాయిని పెంచాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. మరి చూద్దాం ఈ సినిమా కథ ఏ రకంగా ఎట్లా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఏమైనా టార్గెటెడ్గా తీశారా, pawan kalyan గారి క్యారెక్టర్ ఏమైనా ఉందా అని మీరు అనుకుంటున్నారో, ఊహించుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.